వేద జ్యోతిష్య శాస్త్రంలో శుక్రగ్రహానికి ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. శుక్రుడు విలాసాలకు అధిపతి. శుక్రుడు జాతకంలో మంచి స్థానంలో ఉంటే ఆ జాతకులకు విలాసాలకు, సుఖ సంతోషాలకు కొదవుండదు. అదే శుక్రుడు అశుభ స్థానంలో ఉంటే కొన్ని ఇబ్బందులు కూడా కలగవచ్చు. అయితే సెప్టెంబర్ మాసంలో శుక్రుడు తన సొంత రాశి అయిన తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శుక్రుని అనుగ్రహం వల్ల కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు కలగనున్నాయి. ఆ రాశులు ఏమిటో తెలుసుకుందాం. మేషరాశి. సెప్టెంబర్ మాసంలో శుక్ర సంచారం కారణంగా మేషరాశి జాతకులకు శుభ ఫలితాలు వస్తాయి. మేషరాశి వారి వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఈ సమయంలో మేషరాశి వారు ఆర్థికంగా లాభాలను పొందుతారు. విలాసాలను అనుభవిస్తారు. జీవిత భాగస్వామి నుంచి మద్దతు పొందుతారు. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. వ్యాపారస్తులకు లాభాలు వస్తాయి. తులారాశి. సెప్టెంబర్ మాసంలో శుక్ర సంచారం కారణంగా తులారాశి జాతకులకు శుభ ఫలితాలు వస్తాయి. తులారాశిలోనే శుక్రుడు సంచరించనున్న నేపథ్యంలో ఈ రాశి వారికి ఇది అదృష్ట సమయంగా చెప్పవచ్చు. శుక్ర సంచారం కారణంగా తులారాశి వారికి నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. కెరీర్ పరంగానూ లబ్ధి చేకూరుతుంది. పెళ్లి కాని వారికి పెళ్లిళ్లు సెటిల్ అవుతాయి. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు దొరుకుతుంది. వ్యాపారస్తులకు లాభాలు చేకూర్చే సమయం. మకర రాశి. సెప్టెంబర్ మాసంలో శుక్ర సంచారం కారణంగా మకర రాశి వారికి లబ్ధి చేకూరుతుంది. ఈ సమయంలో మకర రాశి వారు ఆర్థికంగా బలంగా ఉంటారు. తండ్రి సహకారంతో ధనలాభాన్ని పొందుతారు. ఉద్యోగాలు చేసేవారు పురోగతిని సాధిస్తారు. కొత్త బాధ్యతలను స్వీకరించటం ఉన్నత శిఖరాలను చేరుస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు సంతోషాన్ని కలిగిస్తాయి. ఈ సమయంలో మకర రాశి వారికి కూడా అదృష్ట సమయంగా చెప్పవచ్చు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.